మనసును అపరిశుద్ధపరిచే ఐదు మనోవికారాలైన అవలక్షణాల్లో మూడవదైన అసూయపడటం, దాని దుష్పరిణామం గురించి గత షార్ట్ వీడియోలో తెలుసుకున్నాం. ఈ వీడియోలో నాలుగో అవలక్షణమైన chadeelu చెప్పడం, దానివల్ల కలిగే దుష్పరిణామాల గురించి రచయిత వివరించిన విషయాలను తెలుసుకుందాం. chadeelu చెప్పడం అన్నది అత్యంత రుచికరమైన ఒక విషం లాంటిది. ఎదుటివారి పరువు తీస్తూ ఎంతగా ఆస్వాదిస్తుంటారో అది అంతగానే కాదు, అంతకు మించి చాడిగొట్టుల పరువు తీస్తుంది. అతని చుట్టూ ఉన్న ప్రజలు దూరం నుంచి చూచి అదుగో చాడిగొట్టుడు వచ్చేస్తున్నాడు జాగ్రత్త అని అవహేళన చేస్తుంటారు. అయినప్పటికీ వారు దానిని అర్థం చేసుకోలేరు. ఎందుకంటే అదొక మత్తు, ఒక వ్యసనం. దీని వలన ఎన్నెన్నో బంధాలు బాంధవ్యాలు మంటలో కలిసిపోతుంటాయి. ఇది పచ్చని కాపురాల్లో నిప్పు పోసే దుర్మార్గం. ఇంకా ఇది ఒక ఆత్మగౌరవాన్ని మంటగలిపే దుశ్చర్య. అందుకే ప్రవక్త మహానీయులు ఒకరి వెనుక chadeelu చెప్పడం ఒక విశ్వాసికి ఎంత మాత్రము తగదని శాసించారు. ప్రవక్త అంతగా చాడీలను చెప్పటాన్ని ఎందుకు నిషేధించారో ఇప్పుడు నేను చదివే ఖురాన్ వాక్యం వింటే మీకే తెలుస్తుంది. ఖురాన్ నలభై తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వాక్యంలో అల్లాహ్ ఇలా హెచ్చరిస్తున్నాడు: ఓ విశ్వాసులారా, అతిగా అనుమానించటానికి దూరంగా ఉండండి. కొన్ని అనుమానాలు పాపాల క్రిందకు వస్తాయి సుమా. కూపీలు లాగకండి. మీలో ఎవరు ఇంకొకరి గురించి వీపు వెనక chadeelu చెప్పుకోకూడదు. ఏమిటి, మీలో ఎవరైనా మీ మృత సోదరుని మాంసం తినడానికి ఇష్టపడతారా? చూడండి, మీరు స్వయంగా అసహ్యించుకుంటారు. అల్లాహ్ పట్ల భయభక్తులు కలిగి ఉండండి. నిశ్చయంగా అల్లాహ్ పశ్చాత్తాపాన్ని స్వీకరించేవాడు, కరుణించేవాడును. ఈ వాక్యంలో ఐదవ విషయం ప్రకారం chadeelu చెప్పడం తన సొంత మృత సోదరుని మాంసాన్ని తినేటటువంటి హేయమైన నీచమైన చేష్ట అని ఖురాన్ తెలియజేస్తుంది. అల్లాహ్ మరియు ప్రవక్త chadeelu చెప్పడాన్ని ఎంత తీవ్రంగా హెచ్చరిస్తున్నారో గమనించవచ్చు. కాబట్టి మనం ఈ chadeelu చెప్పడం అనే మనోవికారమైన దురలవాటుకు దూరంగా ఉండాలని, అలాంటి భాగ్యాన్ని మనందరికీ ప్రసాదించాలని పరమేశ్వరుడైన అల్లాహ్కు ప్రార్థిస్తున్నాను. మనో క్షేత్రాన్ని అపరిశుద్ధపరిచే ఐదు దురలవాట్లలో నాలుగో దాని గురించి మనం తెలుసుకున్నాం. మిగతా వాటి గురించి వచ్చే వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ విషయాలనే మరింత వివరంగా తెలుసుకున్నటకు కింద డిస్క్రిప్షన్లో సత్కర్మల పుస్తకం pdf రూపంలో ఇవ్వడం జరిగింది. ఉచితంగా డౌన్లోడ్ చేసుకుని పరిశీలించవలసిందిగా కోరుచున్నాను. సత్కర్మలు పుస్తకంతో పాటు కాఫిర్, ఖురాన్మతోన్మాద గ్రంథమా అన్న మరో రెండు సమాచారాత్మకమైన పుస్తకాలు pdf రూపంలో ఇవ్వడం జరిగింది. వాటిని కూడా పరిశీలించవలసిందిగా కోరుచున్నాను. మరి వచ్చే వీడియోలో మరో టాపిక్తో కలుద్దాం. అంతవరకు సెలవు. జై హింద్.